ఇప్పుడే మనకి మరొక breaking news మేము ముందుకు వచ్చాం. ఏడాది పొడవునా కూడా ఉద్యోగ జాతరే. త్వరలోనే మెగా డిఎస్సి గ్రూప్ 1 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తాం. గురుకులాలన్నీ కూడా ఒకే క్యాంపస్లోకి. కొడంగల్లో పైలట్ ప్రాజెక్టుగా 100 కోట్లతో శ్రీకారం.
ఊరు ఎటు వైపు ఉంది?
20 ఎకరాలు ఒకే క్యాంపస్. అన్ని వర్గాల పిల్లలు ఇక్కడే చదివేది. రాష్ట్రమంతా ఇదే మోడల్ అమలు.
చెల్లాలు వేరే ఊరు వెళ్తారు, నువ్వు వెళ్ళిపోతావా?
సీఎం రేవంత్ రెడ్డి స్పష్టీకరణ. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే గురుకుల ఉద్యోగులు పొందిన సంబంధించిన వారికి మీటింగుల తర్వాత, అంటే ధృవపత్రాలు పొందిన తర్వాత, నియామక పత్రాలు పొందిన తర్వాత ఈ విధంగా చెప్పారనమాట. కాంగ్రెస్పై నమ్మకం పెట్టుకుని అధికారంలోకి వచ్చిన తమ ప్రభుత్వం తెలంగాణ యువతకు ప్రథమ ప్రాధాన్యత ఇస్తుందని చెప్పేసి అన్నారు. 3650 రోజులు అధికారంలో ఉన్న కేసీఆర్ ప్రభుత్వం రాష్ట్ర సాధన కోసం ఉవ్వెత్తున ఎగిసిపడిన యువతను ఏమాత్రం పట్టించుకోలేదని చెప్పేసి అన్నారు. తమ ప్రభుత్వం ఏర్పడిన 70 రోజుల్లోనే మొత్తం పోలీస్ శాఖ, వైద్య శాఖ, సంక్షేమ శాఖలో కలిపి దాదాపు 25,000 ఉద్యోగాలు అయితే చేశామన్నారు. సో ఇప్పుడు దాదాపు అతి త్వరలోనే మెగా డిఎస్సి 546 పోస్టులతో గ్రూప్ 1 నోటిఫికేషన్ ఇస్తున్నట్టయితే చెప్పారు. సో మొత్తంగా తొందరలోనే అందరికీ శుభవార్త అయితే చెప్పబోతున్నాం అని ఈయనైతే తెలియజేశారన్నమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.